Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్. కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు బాబాయ్?
నరోత్తం రెడ్డి.
ఏం చేస్తారండి?
వ్యవసాయం, అగ్రికల్చర్.
ఓకే, ఇప్పుడు Chevella లో bjp గెలుస్తుందా?
వందకు వంద శాతం bjp గెలుస్తుంది Chevella లోపల. అసలుకి bjp పోటీ లేదు, యాక్చువల్గా పోటీ లేదు.
bjp కి పోటీ లేదా?
ఉన్నాయి రెండు పార్టీలు కానీ
congress ఉంది కదండి, congress ఉంది కదండి, రంజిత్ రెడ్డి ఉన్నాడుగా,
congress ఉన్నదా క్యాండిడేట్ లేడు. క్యాండిడేట్ ఉందా పార్టీ పూర్తి బలహీనత ఉన్నది.
బీఆర్ఎస్ కూడా ఉందిగా ఇక్కడ, బీఆర్ఎస్.
ఓ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది కానీ బలహీనంగా ఉన్నది. congress పార్టీ ఉన్నది కానీ క్యాండిడేట్ లేడు. సరే, బీఆర్ఎస్కి వెళ్ళి ఇంపోర్ట్ అయిపోయిండు క్యాండిడేట్. కనుక విశ్వేశ్వరరెడ్డి గారికి, మోడీ గారికి ఇక్కడ hundred percent seventy percent vote bank ఉంది.
ఇప్పుడు మోడీ మళ్ళీ పీఎం అవుతాడా?
వందకు వంద శాతం పీఎం అవుతుండు. నాలుగు వందల సీట్లు వస్తాయి. నాలుగు వందల సీట్ల లోపల మా Chevella సీటు కూడా ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అయోధ్య రామ నిర్మాణం కరెక్టే అంటారా?
వందకు వంద శాతం. ఐదు వందల సంవత్సరాలు ఎదురు చూస్తున్న దాన్ని మన మోడీ గారు సఫలీకృతం చేశాడు.
దానివల్ల మీకు ప్రయోజనం ఉంటే ఉండే అవకాశం ఉందా bjp కి?
దేశ ప్రజలకు అందరికీ ప్రయోజనం ఉన్నది. bjp కాదు, దేశ ప్రజలకి, హిందూ ప్రతి హిందూకు ప్రయోజనం ఉంది.
ఓకే, దేశ రక్షణ ఎలా ఉంది, బాగుందా?
చాలా బాగుంది. ప్రపంచంలో రక్షణ అంటే భారతదేశ రక్షణ
రాహుల్ గాంధీ పీఎం అవ్వాలంటారా?
అసలుకి వాళ్ళే ఇక వాళ్ళ పార్టీ వాళ్ళని అడగాలి, congress వాళ్ళని అడగాలి. వాళ్ళే ఎక్స్పోజ్ చేస్తారు. మా పీఎం క్యాండిడేట్ రావాలని చెప్పుకోలేకపోతున్నారు.
ఓకే, ఎంత మెజార్టీ వస్తుంది కొండా విశ్వేశ్వరరెడ్డికి?
మూడు లక్షలు నాలుగు లక్షల మెజార్టీ
మీరు గెలిపిస్తారా?
వెయ్యి శాతం
ఇక్కడ bjp బలంగా ఉందా?
బలంగా ఉన్నది. bjp బలం కన్నా ఓటర్స్ బలం చాలా ఉన్నది. కామన్ ఓటర్ కూడా ఎదురు చూస్తున్నారు. మా దగ్గరికి bjp వాళ్ళు వచ్చి ఓటు అడుగుతారా, ఎప్పుడు అడుగుతారని ఎదురు చూస్తున్నారు. అడగకుండా కూడా ఓటు వేసినందుకు తయారున్నారు.
రాష్ట్రంలో congress పార్టీ ఉంది, ఇక్కడ bjp గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇక్కడ పన్నెండు సీట్లు ఖచ్చితంగా వస్తాయి తెలంగాణ లోపల.
congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
సరే, ఇక congress మూడు మూడు నాలుగు సీట్ల లోపల బీఆర్ఎస్ congress ఉంటూ ఉండొచ్చు.
ఓకే, thank you. మీ పేరండి?
నా పేరు రామకృష్ణ.
ఏం చేస్తారండి?
వ్యవసాయం వ్యవసాయం
ఓకే, ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ. ఇక్కడ bjp ఎంపీగా కొండా విశ్వేశ్వరరెడ్డి బరిలో ఉన్నారు. ఎట్లా ఉంటే అవకాశం ఉంది ఇక్కడ?
కొండ విశ్వేశ్వర డెఫినెట్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్.
ఆ. ఆయన గెలుస్తాడా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
ఎందుకు గెలవాలంటారు ఆయన?
అంటే ఇంతకుముందు ఆయన చేసినట్టు కొన్ని పనులు, ఇంకోటి మోడీ చరిష్మా, ముఖ్యంగా మోడీ చరిష్మా ఒకటి, రామ మందిరం ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం వలన ఈరోజు ఇండియా ఏ స్థితిలో ఉంది, ఆర్థికంగా కానీ ఎకనామికల్గా కానీ ఏ విధంగా ఉన్నది, దాని దాని గురించి పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది.
ఉమ్. ఆ. ఉమ్. ఓకే. ఉమ్.
ప్రాంతీయ పార్టీల ప్రా ప్రాంతీయ రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా కేంద్రం వచ్చేసరికి bjp ఉండాలని ఖచ్చితంగా ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు అయోధ్య రామమందిర నిర్మాణం అనేది ఆ, ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఈ ఎన్నికల్లో ఏమైనా మైలేజ్ ఇచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఆ మైలేజ్ వస్తుంది.
ఆ.
హిందువులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చిండ్రు. ఇప్పుడు హిందువులందరూ కూడా రామ మందిరాన్ని ప్రేరణగా తీసుకొని దాన్ని ఐదు వందల సంవత్సరాల నుంచి కాని పని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ కళ అనేది నెరవేరింది.
ఉమ్. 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 ఓకే.
దాని గురించి కూడా చాలామంది ప్రజలందరూ కూడా దానికి చాలా అగ్రెసివ్గా ఉన్నారు.
ఓకే.
ఖచ్చితంగా ఈరోజు bjp పార్టీనే, భారతీయ జనతా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ అధికారం రావడానికి డెఫినెట్గా ఛాన్స్ ఉంది.
ఓకే. మోడీ ప్రభుత్వ పథకాలు బాగున్నాయా?
చాలా బాగున్నాయి.